Hi, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి నేనైతే మటన్ ఏ విధంగా వండుతానో చూడండి. వెరైటీగా మొత్తం అన్ని అందులోనే కలిపి పెడతాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చూసేయండి. ఇదేనండి మటన్ అయితే. ముందుగా అయితే పసుపు వేస్తున్నాను, మిర్చి పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చేసి రెండు లవంగాలు, ఎల్లిపాయ, కొబ్బరి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి మసాలా అయితే మిక్సీ పట్టాను. ఇది మంచి గ్రేవీ సూప్ రావడానికి ఇది వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మెంతి, ఇందులోనే ఆయిల్ కూడా వేసేస్తా. మొత్తం ఇట్లా అప్లై చేసేసుకోవాలి దీనికి. అసలు ఎంత బాగుంటుంది అంటే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మంచి గ్రేవీ సూప్ వస్తుంది, బాగుంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది, మంచిగా టేస్ట్గా ఉంటుంది చపాతీకైనా రైస్కైనా. ఇంతే, స్టవ్ ఆఫ్ ఆన్ చేసి పెట్టేసుకుందాం. ఆన్ చేసేసిన, దీని మీద పెట్టేసిన, అంతే. కొంచెం గోలిన తర్వాత వాటర్ పోసేసుకొని క్యాప్ పెట్టేసేయాలి. చాలా చాలా బాగుంటుంది, మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం కలిపి పెట్టేసాను కదా, ఎంత మంచిగా దీనికి ముక్కకు పట్టేసింది. ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో వాటర్ సరిపడా వేసేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెమే కాబట్టి నేను ఒక గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నా. మళ్ళీ ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేద్దాం. సూపర్ ఇక.
చూసేద్దాం ఇక ఎలా అయిందో చూడండి, ఎంత బాగా అయిపోయిందో. మంచిగా గ్రేవీ వచ్చేసింది, మంచిగా ఉంది చూడండి ఎంత బాగుంటుందో. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పోపు వేయకుండా. మీరు ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి, కామెంట్ పెట్టండి. మటన్ కర్రీ ready.